ఈ జన్మలో పురుషుడిగా పుట్టి మళ్ళా జన్మలో స్త్రీగా పుడుతుంది అంటే ఈ యొక్క జీవాత్ముడు. అందువలన ఈ యొక్క జీవాత్ముని పుణ్య పాపాలు బట్టి వస్తుందని జన్మ. కానీ ఇంకా పాపాలు చేసుకుంటే పురుగు, జంతువు, పందులు, కుక్కలుగా జన్మిస్తారంట. చూడండి, ఉండే నరజన్మం పోగొట్టుకొని మళ్ళీ స్త్రీ జన్మం కూడా పోగొట్టుకొని పురుగులు పుట్టలు వాడికి జంతువులుగా పుట్టాలంటే అది ఎంత ఎంత పాపం చేసింటోని అర్థం చేసుకోండి. అందువలన ప్రతి ఒక్కరూ ఒక నూరు రూపాయలు సంపాదించినాము అనుకో, పది పైసాలన్నా ఉత్తమ జ్ఞానానికి ప్రసాదించామని పరమేశ్వరుడు చెప్పాడు. నీకు నూరు రూపాయలకు పది పైసలు ఇయ్యలేదా? పోని ఇయ్యలు పరమ పీనాసి అనుకుందాం. కానీ నువ్వు కనీసము మీ ఇంట్లో ఉన్న యజ్ఞ కార్యక్రమము లేకపోతే భక్తిపూర్వకంగా ఒక పూజ చేసుకోవడము ఇట్లాంటివన్నా చేసుకోవాలన్నాడు. అందువలన ప్రతి ఒక్కరూ భక్తిని ఇచ్చిపెట్టి మామూలుగా సంపదను ఏరుకుంటూ మన కార్యక్రమం చేసుకుంటూ సంపాదించుకుంటూ ఇల్లు కట్టుకుంటూ ఈ విధంగానే పోతే ఈ నరజన్మ దుర్ల దుర్లభం అన్నాడు. ఈ జన్మ ఇక దుర్లభమురా అని ఎవరు చెప్పాడు? బ్రహ్మము. కానీ ఎందుకు ఈ దుర్లభం అన్నాడంటే ఇదో ఈ విధంగా నడుచుకుంటున్నారని దుర్లభం అన్నాడు. కా ఈ విధంగా భక్తిపూర్వకంగా ఉంటే ఈయన మళ్ళా జన్మ కూడా వస్తుందని చెప్పి చెప్పుదు. ఆనాడు బ్రహ్మంకే తిరగబడినారు ప్రజలు, బ్రాహ్మణులు కూడా. అందుకే అతడు ఈ జన్మ ఇక దుర్లభం అని చెప్పాడు. బ్రహ్మము అతడు చెప్పినట్టు నిజమే, పాపం చేస్తే ఈ జన్మ మాత్రం దుర్లభమే, ఇంకా రాదు. అదే పుణ్యం చేసుకుంటా ఉంటే ఈ జన్మ మళ్ళీ జన్మ అన్నారు. చూడండి, ఒక భక్తిపూర్వకంగా గురుజనుల దగ్గర ఉంటే గిన, ఆ యొక్క భక్తిపూర్వకంగా నడుచుకుంటూ ఉంటే గిన మళ్ళా జన్మ ఉందని వేదాల్లో చెప్పినాడు. ఏ దాంట్లో? అదర వేదంలో. చూడండి, మళ్ళా జన్మ ఉంది అంటే గురుజనులతో దగ్గర ఉండి సేవ చేసుకుంటూ భక్తి జ్ఞానం ఉంటూ నడుచుకుంటా ఉంటే గిన మళ్ళా జన్మ ద్వితీయ జన్మ ఉంది అన్నాడు. ద్వితీయ జన్మ కాక మూడో జన్మ ఉంది అంటే నాలుగో జన్మ కూడా ఉంది అంట. చూడండి, నాలుగు జన్మలు కూడా ఉన్నాయని వేదాలు చెప్పినాడంటే అది పొల్లుపోదు. ఎందుకంటే అది రాసింది సామాన్యమైనవి కాదు. పరమేశ్వరుడు నాలుగు వేదాలు నాలుగు ఋషులతో రాపించినాడు. ఒక్కొక్క ఋషి ఒక్కొక్క వేదం రాపించినాడు. అటువంటివి పొల్లుపోదు. ఎందుకు పొల్లుపోదు అంటే ఒకటి ఉదాహరణకు చెప్పుకుందాం. చూడండి, ఇప్పుడు వానలు రాకోకుండా ఎండలు వాంచి పడుతున్నాయనుకోండి, ఎన్ని ఒక్క నెల వరకు ఒక్క సుక్క కూడా చెట్టు కాడ ఉండదు. కానీ ఆ యొక్క చిగురు వేసి చిగురు కాడ కూడా పైగా నీళ్లు మాదిరిగా వెలుస్తుంటాయి. తేమ ఎక్కడి నుంచి వచ్చింది? యాభై చెట్టే చూసుకో, చిగురు చూసినారో లేదో ఆ చిగురుకు తేమగా పచ్చగా ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చినాయా నీళ్లు? ఆ పచ్చదనము నూరితే తేమగా కూడా వస్తుంది. అటువంటి శక్తి ఎందుకు వచ్చిందంటే అతడు ఈ యొక్క యుగము యుగమాంతరం అంటే యుగం తయారు చేసింది, పుష్టి చేసింది ఈ సమయంలోనే అంట. అందుకయ్యే ఏ నీళ్లు లేకుండా ఏం లేకుండా ఆ యొక్క మాట ప్రకారం, పరమేశ్వరుని మాట ప్రకారం ఈ ప్రకృతి వింటుంది, అతడు చెప్పినట్టే వింటుంది. అందుకే పూత పూసి కాయలు కాసి నిగనిగలాగా ఉండేది చెట్లు ఈ ఈ యొక్క నెలలోనే. అందువల్ల అది ఎందుకు అంటే మనకు ఉదాహరణకి సృష్టి, మన అందరినీ కూడా సృష్టి చేసినాడు. ముందు చెట్లు చేమలు సృష్టి చేసి మళ్ళా అన్నీ సృష్టి చేసినాక మళ్ళీ మానవులను సృష్టి చేసినాడు. అందువలన ఈ యొక్క ఈ యొక్క నెలలోనే ఈ సృష్టి జరిగింది కాబట్టి ఈ యుగాంతం అంటారు. యుగంలో సృష్టి చేసిన పరమేశ్వరుని అని అంటారు. అందువలన కొల్లు వలసుడు ఎన్ని సంవత్సరాలు జరుగుతున్నాయి, ఎన్ని కొత్త ప్రతి ఒక్కరు చూడండి. మళ్ళీ వైశాఖ మాసం వచ్చినా అంటే నిగనిగలాగా వస్తుంది. నిగనిగా వచ్చి పుష్పాలు అన్నీ కాయలు కాయడము ఇట్లా పెద్ద పెద్ద చెట్లకే కాస్తాయి చూడండి. చిన్న చెట్లు కాదు, దానికి చిన్న చెట్టుకే దిన్నం తొలి చెట్టుకు పోయాలంటే రెండు చెమ్ములు ఒక చెర పోతుంటారు. అది ఏదో వికసించుకుంటూ బాగా తొలి చెట్టు ఉంటారు. ఇది ఇంత చెట్టుకు ఇంకా ఎన్ని దుత్తలు పోయాలనో ఎన్ని ట్రాక్టర్లు పోయాలనో మీరే అర్థం చేసుకోండి. కానీ అవన్నీ పోసేదానికి లే, ఆ సృష్టికర్త పరమేశ్వరుడే నిర్మించినాడు కాబట్టి ఈ టైంలో బ్రహ్మాండంగా ఔషధ దాని యొక్క కృపతో బాగా నిగనిగలాడతాయి. ఒక ఒక ఏప చెట్టే కాదు, ఒక చింత చెట్టే కాదు, ఒక రేగి చెట్టే కాదు, ఒక జీవి చెట్టే కాదు, ప్రతి ఒక్క చెట్టు నిగనిగలాగా ఉంటుంది. నేత ఆకులు పెట్టి ఉంటాయి, ఆ ఆకు మీద కూడా తేమ ఉంటుంది. అవన్నీ ఎట్లా వచ్చిందంటే సృష్టి పరమేశ్వర నియమం ప్రకారం సూర్యుడు, చంద్రుడు, గోళము, నుంచి ఈ భూమి, ఆకాశం అన్ని నియమాల ప్రకారం నడుస్తున్నాయి, ఏమే కానీ పొల్లిపోకుండా. అందువలన ఈ సృష్టికర్త పరమేశ్వరుని మనం ఎప్పటికే కానీ మరవకుండా, పరమేశ్వరునికి అనంత నామాలు ఉన్నాయి. ఇంత పరమేశ్వరుడు అంటే కొందరికి ఇష్టం ఉండదు. ఎందుకంటావా? పరమేశ్వరుడికి ఇష్టం లే కొందరికి. కొందరికి మా దేవుడు వెంకటేశ్వరుడు అంటారు. కానీ వెంకటేశ్వరుడు అని దేవుడు అంటే చాలు ఆ యొక్క ఏకేశ్వరునికి వర్తిస్తుంది, అంటే జగదీశ్వరునికి వర్తిస్తుంది. పరమేశ్వరుడు అనుకుని అనుకోకపోని అమ్మయ్య అని ఎక్కువ దేవత తల్లి అన్నా కానీ ఆ యొక్క జగదీశ్వరునికి వర్తిస్తారు. ఇట్లా సముద్రంలో ఎన్ని నీళ్లు ఉన్నాయో అన్ని నీళ్ళ సుక్కలు అన్ని పేర్లు ఉన్నాయి అంటే ఇంకా ఆశ్చర్యపోవాల్సిందే. అటువంటి శక్తి.